హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను రీసెంట్గా చేసిన తల్లిదండ్రులకు మనవి అనే వీడియో చాలా బాగా రీచ్ అయింది జనాల్లోకి. సో మా టీచర్స్ కూడా చాలామంది నాకు పర్సనల్గా కాల్ చేసి మరీ చెప్పారు, చాలా మంచి మెసేజ్ అని చెప్పేసి. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ ధన్యవాదాలు ఆ వీడియోని ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా రీసెంట్గా ఇంకో ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక తండ్రి తన ఇద్దరు పిల్లల్ని వారి భవిష్యత్తు మీద భయంతో ఇద్దరు పిల్లల్ని అతి దారుణంగా హత్య చేసి తాను కూడా చనిపోయాడు. ఇది రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాక్ జరిగిందనుకుంటా, కాకినాడలో. అది ఎంత దారుణం అంటే, అంత ఒక దాదాపు 7-8 సంవత్సరాలు ఎంతో గారాబంగా పెంచిన తన తండ్రే ఇద్దరు పిల్లల పాలిటి యముడయ్యాడు. ఎంత దారుణం అండి ఇది. ఆయన సూసైడ్ నోట్లో చాలా క్లియర్గా రాశాడు. వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఏమున్నాయో లేకపోతే వాళ్ళ ఇంటర్నల్గా ఏమన్నా జరిగిందా అనేది మనకు తెలీదు. కానీ ఆయన సూసైడ్ నోట్లో చాలా క్లియర్గా రాశాడు, నేటి ప్రపంచంతో నా పిల్లలు పోటీ పడలేకపోతున్నారు, కేవలం అందుకోసం మాత్రమే నేను నా పిల్లల్ని చంపుకుంటున్నాను, నేను కూడా చనిపోతున్నాను, నా భార్య చాలా మంచిది అని రాశాడు. సో ఆయన ఒక్కడే కాదు, ఈ రోజుల్లో ప్రస్తుతం ఉన్న ఈ జనరేషన్లో తల్లిదండ్రులు ఇలా ఆలోచించే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. ఆయన ఒక్కడే కాదు. ఏంటంటే ఒక ప్రెస్టేజ్ ఫీల్ అవుతారు. అంటే నేను ఈ సొసైటీలో నాకు ఇంత పలుకుబడి ఉంది, నేను ఈ రేంజ్లో ఉన్నాను, నా పిల్లలు కూడా నాకన్నా పైన ఉండాలి తప్పితే నాకన్నా డిగ్రేడ్ అవ్వకూడదు అనే ఒక ధోరణిలో ఉండి, ఏమన్నా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వకపోతే ఇంకంతే, వాళ్ళు ఎంతవరకు వెళ్ళడానికైనా వెనకాడట్లేదు. కాబట్టి తల్లిదండ్రులు కొంచెం ఈ యొక్క ఆలోచన ధోరణిని మార్చుకోవాలి. అంటే జనరేషన్స్ మారుతూ ఉంటే మన యొక్క పరిస్థితులు, మన చుట్టూ ఉండే సమాజం మారుతూ ఉంటుంది. కానీ ఇంత దారుణమైన పరిస్థితులు, ఇంత దారుణమైన ఆలోచనలు అనేది సమాజానికి మంచిది కాదు. అంటే పిల్లలకి చదువు ఒక్కటే పరమావధి కాదు, చదువు ఒక్కటుంటేనే బాగుపడతారని కాదు. చదువు లేని వాళ్ళు ఎంతోమంది చదువు లేకుండా కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు, ప్రపంచానికి పనికొచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో ఇన్వెన్షన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు.
నా పిల్లలు 7 సంవత్సరాలకి, 8 సంవత్సరాలకి చదవట్లేదు, ప్రపంచంతో పోటీ పడట్లేదంటే వాళ్ళకి ఏం తెలుసు? ఆ వయసులో ఏం తెలుస్తుంది? లిటరల్గా మీకు ఒక్క బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నా జీవితంలో నాకు జరిగిందే చెప్తాను. ఏంటంటే నాకు ఫిఫ్త్ క్లాస్ చదివే వరకు కూడా ఇంగ్లీష్ ఏబిసిడీలు కూడా రావు. అట్లీస్ట్ ఇంగ్లీష్ ఏబిసిడీలు. ఫిఫ్త్ క్లాస్లో నాకు మా విలేజ్లో ఎలిమెంటరీ స్కూల్ అంటే మా ఎంపీయూపీ స్కూల్ అని ఉండేది. ఈ ఎలిమెంటరీ స్కూల్లో ఫోర్త్ క్లాస్ వరకు కూడా ఏం చెప్పినా మేము వినేవాళ్ళం కాదు. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళడం, మధ్యాహ్నం భోజనం తినడం, ఇంటికి రావడం, అంతవరకే. పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. చెప్పేవాళ్ళు, మా టీచర్స్ చెప్పేవాళ్ళు, మేము వినే స్థాయిలో ఉండేవాళ్ళం కాదు. అప్పుడు మా పక్క గ్రామం రావుపల్లి నుంచి గుంట్రెడ్డి శ్రీనివాసరావు సార్ అని చెప్పేసి ఆయన వచ్చి మాకు బెత్తం పూజ చేశారు. బెత్తం పూజ చేస్తే అప్పటి నుంచి మేము ఇంట్రెస్టెడ్గా ఏబిసిడీల వరకు, నేను ఫిఫ్త్ క్లాస్ అవుట్ అయ్యే టైంకి ఏబిసిడీలు A to Z వరకు మాత్రమే నేర్చుకున్నాను ఇంగ్లీష్లో. అంతకు మించి నాకేం తెలీదు ఆ టైంకి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ టైంలో నాకు ఏమీ తెలీదు అని మా నాన్నగారు కానీ ఆ ఫోర్త్ క్లాస్లోనే మా నాన్నగారు పెద్దగా ఏం చదువుకోలేదు. మా అమ్మగారన్నా ఒక ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నారు కానీ మా నాన్నగారు అయితే ఏం చదువుకోలేదు. మరి అలాంటి ఆయన నా కొడుకు ఏం రావట్లేదు, నేను తీసుకెళ్ళిపోతాను, నేను నాతో పాటు పనిలో పెట్టుకుంటాను అని అంటే, ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి UK clients, Japan clients, Germany క్లయింట్స్తో end to end English మాట్లాడాలి. సో ఆ రోజు ఫిఫ్త్ క్లాస్ వరకు ఏబిసిడీలు రాని నేను ఈరోజు నా వృత్తిరీత్యా ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాట్లాడే పరిస్థితిలో ఉన్నాను. సో ఆ రోజు మా నాన్న ఆ డెసిషన్ తీసుకొని నన్ను స్కూల్ మానిపించేస్తే, లేకపోతే నన్ను ఇంకేదో చేస్తే పరిస్థితి ఎలా ఉండేది ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పటికీ మా నాన్నకి నేను ఒక ఎంటెక్ చేశానని కానీ, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నానని కానీ చెప్పుకోలేరు. అంటే ఏదో జాబ్ అయితే చేస్తున్నాడు అనేది తెలుసు, కానీ బయట ఎవరైనా అడిగితే అది చెప్పుకోలేని పరిస్థితిలో, అంటే మా నాన్నగారు అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలాంటి సిచ్యువేషన్ చూసినప్పుడు, అమ్మో మా నాన్నగారు చదువుకోకపోవడమే మంచిదయ్యిందేమో, అతి జాగ్రత్త ఉండేదేమో ఒకవేళ చదువుకుంటే, ఒకవేళ ఆయన కనుక ఇలా చదువుకొని నా కొడుకు ఇలాగే ఉండాలి అని చెప్పుంటే నేను ఈ పరిస్థితిలో ఉండేవాడిని కాదేమో అనిపిస్తుంది. నిజం, మా నాన్నగారు చాలా గ్రేట్ అని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఇది కూడా ఇంకొకటి నా ఫ్యామిలీలోనే ఇంకొక సిచ్యువేషన్. సో అంటే పేరెంట్స్ ఎలా ఉండాలి, మన లైఫ్లో కొన్ని కొన్ని ఒక సర్టైన్ స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్‌లో ఒక్కొక్క స్టేజ్‌లో మనం ఒక్కొక్కలా డెవలప్ అవుతుంటాం. అంతవరకు ఆగాలి. వెయిట్ చెయ్యాలి. పేరెంట్స్ అనేవాళ్ళు టైం ఇవ్వండి పిల్లలకి. ఎదగనివ్వండి. ఎదిగిన తర్వాత వాళ్ళల్లో ఉండే క్వాలిటీస్ ఏంటి? వాళ్ళు దేనికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? వాళ్ళు దేనికి ఇన్‌ఫ్లూయెన్స్ అవుతున్నారు? అనేది చూసుకొని ఆ దోవలో మీరు వాళ్ళని డెవలప్ చేయండి. ఇంక అంతకన్నా వాళ్ళని మీరు పెంచే తీరు ఇంక అంతకన్నా ఇంకా ఎవరేం చెప్పలేరు. మీకు ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నాకు మా మామయ్య గారు, నాకు పిల్లనిచ్చిన మామ. ఆయనకి లిటరల్‌గా 2 కాళ్ళు పోలియో చచ్చుబడిపోయి. ఆయన పుట్టిన తరువాత మరి ఆయన తల్లిదండ్రులు నా కొడుక్కి 2 కాళ్ళు లేవు, 2 కాళ్ళు చచ్చుబడిపోయి, ఈడింకెలా బతుకుతాడు? ఈయన ఎలా డెవలప్ అవుతాడు? ఎలా జీవితంలో ముందుకెళ్తాడు? అని చెప్పేసి ఆలోచించి, ఆ రోజే వాళ్ళు ఏదైనా చేసుంటే ఇప్పుడు ఈయన ఆలోచించినట్టు ఆయన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉండేది? ప్రెజెంటు ఇప్పుడు ఆయన నాకు తెలిసి వాళ్ళ ఊర్లో the most successful father. The most successful father. ఎందుకంటున్నానంటే, ఇప్పుడు ఆయన ఆ 2 కాళ్ళు లేకుండానే దాదాపు 2-3 ఎకరాల వరకు భూమి కొనుక్కున్నాడు ఊర్లో. ఏమీ లేని జీరో స్టేజ్ నుంచి వచ్చాడు ఇప్పుడు మా మామయ్య గారు. జీరో స్టేజ్ నుంచి వచ్చి తన కొడుకుని ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌ని చేశాడు. ఎంఎన్‌సిలో ఒక మల్టీనేషనల్ కంపెనీలో సాఫ్ట్‌వేర్ ఇంజినీరు. ఆ కొడుకు కూడా ఇప్పుడు ప్రెజెంటు యూకేలో ఉన్నాడు. ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా వర్క్ చేస్తున్నాడు. తన ఫ్యామిలీని తీసుకెళ్ళి అక్కడ దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి కూడా యూకేలో నివసిస్తున్నాడు. సో, ఈయన ఏమీ కాళ్ళు లేవు, నా కొడుకు ఏమీ చేయలేడు, ఎలా డెవలప్ అవుతాడు, ప్రపంచంతో పోటీ పడలేడు అని చెప్పేసి మా మామయ్య గారిని ఆ రోజే ఏదైనా చేసుంటే వాళ్ళ తల్లిదండ్రులు, ఇప్పుడు ఈయన ఇంత డెవలప్ అయ్యేవాడా? ఈ రకంగా ఉండేవాడా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ కొడుకు సాఫ్ట్‌వేర్ ఇంజినీరు, అల్లుడు సాఫ్ట్‌వేర్ ఇంజినీరు. దర్జాగా గర్వంగా తిరుగుతున్నాడు ఇప్పుడు ఊర్లో. సక్సెస్ అండి. సక్సెస్ మనకి ఏ టైంలో ఎలా వస్తదో చెప్పలేము. మన పిల్లల్ని ఫస్ట్ ఎదగనివ్వండి. ఇప్పుడు మీరు ఒక చీకట్లో ఉన్నారు. మీరు భయంగా ఉన్నారనుకోండి. ఒక చీకట్లో ఉన్నారు. భయపడుతున్నారు. నేనెలా బయటికి వెళ్ళాలి అనుకుంటున్నారు. అలాంటప్పుడు ఎక్కడో ఒక చిన్న కొవ్వొత్తి కనబడినప్పుడు దాన్ని వెలిగిస్తేనే మీరు బయటికెళ్ళగలరు. అటు ఇటు ఎలగాల వద్దా, వెలగాల వద్దా అని ఆటుపోట్లతో ఉన్నప్పుడు ఆ కొవ్వొత్తిని మీరు ఆర్పేస్తే బయటికి వెళ్ళలేరు. దాన్ని వెలిగించి బయటికెళ్ళగలరే తప్పితే దాన్ని ఆర్పేస్తే మీరు బయటికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళలేరు. కాబట్టి మీ పిల్లలు ఎదగాల వద్దా, నేను బాగుపడగలనా లేదా అనే ధోరణిలో ఉన్నప్పుడు మీరు వాళ్ళని మంచి ధోరణిలో పెంచాలే తప్పితే వాళ్ళని తుంచేసి చంపేస్తే వాళ్ళకి మీకా మీరు మీ జన్మకి సార్థకత ఉండదు. ఆయన చూడండి, ఒక ONGC central government employee. ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ ఏ లెవెల్లో ఉండాలి, ఏ రకంగా ఆలోచించాలి. కానీ ఈ సమాజంలో నా పిల్లలు బతకగలరో లేదో, ఈ పోటీ ధోరణి తట్టుకోగలరో లేదో అనే ఒక రకమైనటువంటి ఆలోచన ధోరణితో తన పిల్లల్ని చంపుకున్నాడు, తాను చనిపోయాడు. కాబట్టి తల్లిదండ్రులందరికీ కూడా నా మనవి ఏంటంటే, పిల్లల్ని ఎదగనివ్వండి. వాళ్ళకి ఏ స్టేజ్లో సక్సెస్ వస్తుందో చెప్పలేం. 20, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 60 సంవత్సరాల్లో కేఎఫ్సి పెట్టాడు. 60 సంవత్సరాల తరువాత ఆ కేఎఫ్సి ఓనర్. ఎంతోమంది ఇప్పుడు రాజం జిఎంఆర్ అని, గ్రంథి మల్లికార్జునరావు అని ఎల్ఐసి ఏజెంట్ ఆయన మొదట్లో. 30, 35 సంవత్సరాల వయసులో ఆయనకి సక్సెస్ వచ్చింది. ఇప్పుడు దాదాపు ఇండియాస్ రిచెస్ట్ పర్సన్స్లో ఆయన ఒకడు. సో మనకి సక్సెస్ ఏ రకంగా వస్తుందో చెప్పలేము. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లల మీద నమ్మకం ఉంచుకోండి. నమ్మకం ఉంచండి ఫస్ట్. నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. సో తల్లిదండ్రులందరికీ నా యొక్క మనవి, పిల్లల్ని మనం పెంచే పద్ధతి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. వాళ్ళ మీద ఒత్తిడి కన్నా వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ అనేది తెలుసుకోండి ఫస్ట్. వాళ్ళకి ఏం ఇంట్రెస్టు, వాళ్ళు చదువుకుంటేనే బాగుపడతారు అనే ధోరణి మాత్రం పక్కకి తీయండి. మా ఊర్లో చాలామంది 10th class, at least 10th class pass అవ్వని వాళ్ళు కూడా ఇప్పుడు నర్సరీలు అని చెప్పేసి, లేకపోతే ఇంకొక బిజినెస్ స్క్రాప్ అని, అదని ఇదని చాలా బిజినెసెస్ పెట్టుకుని చాలా బాగా బతుకుతున్నారు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వచ్చే జీతం కన్నా ఎక్కువ వస్తుంది వాళ్ళకి నెలకి. బతకడానికి 100 దారులండి. కోటి విద్యలు కూటి కొరకే అంటారు. మీకు విద్య అంటే చదువు ఒక్కటే కాదు, నీకు ఏది వచ్చినా అది ఒక స్కిల్ నీలో ఉన్నది, దాన్ని డెవలప్ చేసుకుని డబ్బు సంపాదించుకునే దారులు చాలా ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, మనం ఏం చేస్తున్నాం, పిల్లలకి మనం భవిష్యత్తులో వాళ్ళు ఎదగడానికి మనం ఎటువంటి దారులు కల్పిస్తున్నాం అనేది మాత్రం ఆలోచించండి. Thanks. నమస్తే. ధన్యవాదాలండి.